సుమిత్ర నందనుడు లక్ష్మణుడు శ్రీరాముని రక్షిస్తాడు. అదే విధముగా శ్రీరాముడు లక్ష్మణుని. వారు ఇరువురు ఉత్తమ భ్రాతృ ప్రేమ అశ్విని కుమారులు సమానముగా మూడు లోకాలలో ప్రసిద్ధి చెందినది. మంథర కైకేయితో ఇలా చెప్పినది. ఇదే కారణము శ్రీరాముడు లక్ష్మణునికి కించిత్ అనిష్టము కూడా చెయ్యరు. కానీ భరతునికి అనిష్టము చెయ్యకుండా ఉండలేరు. ఇందులో నాకు ఎటువంటి సంశయము లేదు. అందుకే శ్రీరాముడు మహారాజు దశరథుని ప్రాసాదము నుండి తిన్నంగా అడవికి వెళ్ళాలి. నాకు ఇదే మంచి అని అనిపిస్తున్నది. ఇందులోనే మన అందరికీ హితము ఉన్నది. అప్పుడు భరతుడు ధర్మాన్ని అనుసరించి తన తండ్రి వద్ద రాజ్యాన్ని ప్రాప్తిస్తారు. అప్పుడు నీకు నాకు అందరికీ కళ్యాణము జరిగినట్లే. ఇంకొక విషయము ఆలోచించు. సవితి అన్న శ్రీరాముడు సహజ శత్రువు. అతను సుఖము భోగము యోగ్యుడు. భరతుడు రాజ్యము ధనముతో వంచితుడై రాజ్యము దొరికిన సమృద్ధశాలి అయిన శ్రీరాముడు వశములో పడి ఇంకా ఏ విధముగా జీవిస్తాడో ఆలోచించు. ఏ విధముగా వనములో సింహము ఏనుగుల యూథపతి మీద ఆక్రమణ చేస్తుందో అప్పుడు వారు పరిగెడతారో అదే విధముగా రాజా రాముడు భరతుణ్ణి తిరస్కరిస్తారు. ఆ తిరస్కారము నుండి నీవు భరతుణ్ణి రక్షించుకో. నీవు మహారాజునికి అత్యంత ప్రేమ కలిగిన పత్ని అని నీకు చాలా గర్వము ఉన్నది. అందుకనే ఇప్పుడు నీ సవతి శ్రీరామమాత కౌసల్య తన పుత్రుని రాజ్యప్రాప్తి పరమ సౌభాగ్యశాలిని అయిన తరువాత నీతో వైరము అవశ్యముగా ఉంటుంది.
ఓ భామిని కేకేయి, శ్రీరాముడు అనేక సముద్రములతో పర్వతములతో యుక్తమైన ఈ సమస్త భూమండలము రాజ్యముగా ప్రాప్తిస్తాడు. నీవు మరియు నీ పుత్రుడు భరతుడు దీనముగా అశుభమైన పరాభవమునకి పాత్రులు అవుతారు. మంథర కేకేయితో ఇలా అన్నది, నీవు గుర్తుంచుకో, శ్రీరాముడు ఈ పృథివీపతి అధికారము పొందినప్పుడు నిశ్చయంగా నీ పుత్రుడు భరతునికి నష్టప్రాయము జరుగుతుంది. అందుకని ఏదో ఒక ఉపాయము ఆలోచించు. దానితో నీ పుత్రునికి రాజ్యము, శత్రుభూతుడైన శ్రీరామునికి వనవాసము దొరుకుతుంది.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే ayodhyakanda08 sarga సంపూర్ణం.